రూపాయి ఖర్చు లేకుండా ప్రతి నెల 4200 సంపాదించవచ్చు మామ. అది ఎట్లా చెప్తా విను. ఏం లేదు, 15 ప్యూర్ నాటు కోళ్ళు గుడ్ల పైన కూర్చునే కోళ్ళు తీసుకో. ఆ కోళ్ళు నీకు ఊర్లలో అయితే 500లో దొరుకుతాయి, సిటీలలో అయితే 650, 800 దగ్గర దొరుకుతుంది. ఊర్లలో నుంచి తీసుకో. 15 కోళ్ళు ఇంటూ 500 అంటే 7500 అయిపోతాయి. 2 పుంజులు తీసుకో, 800కు ఒకటి దొరుకుతుంది, 1600 అవిడిది అయిపోతుంది. టోటల్ 9100 అయిపోతుంది. మిగిలిన 5900లో ఒక ఆ కోళ్ళు పట్టేదంటే జాలి, వీటి కోసం ఉండడానికే ఇల్లు, అది కట్టుకో. టోటల్ 15,000 అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రాసెస్ నువ్వు ఏం చేస్తావు అంటే, రోజుగా ఇంటి బయట ఏం చేయాలంటే కొద్దిగా ఆ నూకలు ఉంటాయి కదా, ఆ నూకలు వేసేయి. లేదంటే నువ్వు వండుకున్నది అన్నం వేస్ట్ అవుతుంది చూడు, మిగిలిపోయింది సద్ది అన్నం కానీ కూర కలిపేసి వేసేయి. ఇంటి పక్కల మోరిట్లలో కానీ గడ్డి అక్కడ బయట మొత్తం అవి తినేసి వస్తాయి. సాయంత్రం గుడ్డు పెట్టేది నీ జాలిలో వచ్చి గుడ్డు పెట్టేస్తుంది. రోజు నీ దగ్గర 15 ఒక్క రూపాయి కూడా దాన ఖర్చు లేదు మామ. ఇక నువ్వు ఖాళీ నువ్వు బియ్యం ఎట్లా తెచ్చుకుంటావు, అది జల్లి పెట్టిన తర్వాత నూకలు వేస్ట్ ఉంటాయి కదా, అవి కొద్దిగా నూకలు పాడేస్తావు. ఇంకోటి నువ్వు మిగిలిపోయిన అన్నం పెడుతున్నావు, అవి ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు వేసింది వీళ్ళు వేసింది తింటాయి అవి మోరిట్లో అక్కడ ఇక్కడ పురుగులు అవి ఇవి తినేసి వీటికి బయట రూపాయి చేత్తోటి ఖర్చు పెడతలేవు ఇక వీటికి. మళ్ళీ ఇన్కమ్ ఎంత వస్తుంది అంటే, ఇన్కమ్ చూడు, ప్రతిరోజు నీ దగ్గర 3 గుడ్లు పెడుతుంటాయి. ఆ 15 కోళ్ళు 3 గుడ్లు పెడుతుంటాయి. నెలకి ఎన్ని అయిపోతాయి? 30 రోజులు ఎన్ని గుడ్లు అవుతాయి? 30 రోజులై నీకు 90 గుడ్లు అవుతాయి. ఈ 90 గుడ్లలో నుంచి 60 పిల్లలు తీసుకుంటావు. 30 పిల్లలు వెళ్ళకపోయినా 60 పిల్లలు తీసుకుంటావు. 60 పిల్లలు ఇంటూ ఒక పిల్ల 70 రూపాయలకు అమ్మితే 4200. మామ 60 పిల్లలు వెళ్తాయా? 90 గుడ్ల నుంచి నేను 70 పిల్లలు తీస్తా అని నువ్వు అనుకున్నావు అనుకో, 70 పిల్లలు ఇంటూ 70 రూపాయలు వేస్తే 4900. నీ గుడ్లు కొన్ని తక్కువ వెళ్ళినా కూడా 60 యావరేజ్గా నెలకు 60 పిల్లలు వెళ్తాయి మామ. 3 రోజు 3 గుడ్లు వెళ్ళకుండా అప్పుడప్పుడు 2 2 గుడ్లు వెళ్ళినా కూడా నీకు 60 పిల్లల టార్గెట్ అనుకో నెలకు. నువ్వు 60 పిల్లలు ఇంటూ 70 రూపీస్ వేస్తే 4200. మామ హేటర్స్కి ఛాన్స్ దొరికింది. అది ఏదంటే 30 రోజుల దాకా గుడ్లు ఖరాబ్ కాకుండా ఎట్లుంటాయి అని మీరు నెగిటివ్ కామెంట్ పెట్టాలి మామ. ఎందుకు పెడతలే? హేటర్స్కి జర్ర సందు దొరికితే చాలు, ఇక ఏడ దొరుకుతాడా ఈడు కామెంట్ వదులుదామని. నువ్వు వీడియోలో అబ్జర్వ్ చేసి ఉండొచ్చు మామ, నేను 30 రోజులకు 90 గుడ్లు జమ అవుతాయి అని మాత్రమే అన్నా. 30 రోజుల దాకా గుడ్లు జమ చేసుకో, లేదంటే 30 రోజుల దాకా గుడ్లను జమ చేసి కోళ్ళను కూర్చోబెట్టు అనే పదం ఎప్పుడు వీడియోలో వాడలే. ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే ప్రతి 30 రోజుల్లో 90 గుడ్లు అవుతాయి అన్న. 30 రోజులు ఇప్పుడు నువ్వు 30 రోజుల దాకా గుడ్లను జమ చేయి అనలే. 30 రోజుల దాకా గుడ్లను జమ కూడా చేయొద్దు. నువ్వు జమ చేస్తే ఏమవుతుంది అంటే స్టార్టింగ్ 20 రోజుల గుడ్లు ఏవైతే ఉన్నాయో అవి ఖరాబ్ అయిపోతాయి. గుడ్డు లోపల పచ్చసొన ఉంటుంది చూడు, అది కరిగిపోయి దాంట్లో నుంచి పిల్ల వెళ్ళదు. మళ్ళీ అట్లప్పుడు నువ్వు ఏం చేయాలంటే 1వ రోజు నుంచి 10వ రోజు దాకా ఎన్ని గుడ్లు జమ అవుతాయి? 30 గుడ్లు. అంటే ప్రతి 10-10 రోజులకు 30-30 గుడ్లు జమ అవుతున్నాయి అంటే నెలకు 90 గుడ్లు అవుతాయి కదా మామ.
1వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా గుడ్లు జమ చేస్తావు, కోడిని కూర్చోబెడతావు. 30 గుడ్లు జమ అయితే 2 కోళ్ళ కింద 15 15 గుడ్లు వేసి జమ చేసేస్తావు. మళ్ళీ 21వ తారీఖు నుంచి నువ్వేం చేస్తావు, సారీ 11వ తారీఖు నుంచి 20వ తారీఖు దాకా మళ్ళీ 30 గుడ్లు జమ అవుతాయి కదా, ఆ 30 గుడ్లకు కోళ్ళ కింద కూడా గుడ్లు వేసేస్తావు, 15 15 30. తర్వాత 21వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా నీ దగ్గర గుడ్లు ఎన్ని జమ అవుతాయి, 30 జమ అవుతాయి. నువ్వు స్టార్టింగ్ ఎప్పుడు కూర్చోబెట్టినావు, 11వ తారీఖు రోజు 10వ తారీఖు రోజు కోడిని కూర్చోబెట్టినావు కదా, 10వ తారీఖు రోజు కూర్చోబెట్టిన కోడిని 30, 31వ తారీఖు రోజు పిల్లలు తీసేస్తుంది. అప్పుడు ఆ పిల్లలను తీసుకొని నువ్వు బ్రూడింగ్ చేసుకో. మళ్ళీ ఆ 2 కోళ్ళ కింద మళ్ళీ 15 15 గుడ్లు వేసేసి కూర్చోబెట్టినావు అనుకో, అవి మంచిగా కూర్చుంటాయి. రెండోసారి పిల్లలు తీసుకొని రెండోసారి కూర్చోబెట్టొచ్చు అవి. అంటే నీ దగ్గర ఇప్పుడు మన దగ్గర కోళ్ళు ఎన్ని ఉన్నాయి, కోళ్ళు ఎన్ని తీసుకోమన్నా నీకు 15 కోళ్ళు తీసుకోమన్నా. 15 కోళ్ళలో నీకు 4 కోళ్ళు రెగ్యులర్ గుడ్ల పైన ఉంటాయి, 11 కోళ్ళు మాత్రం గుడ్లు పెట్టేనికే రెడీ ఉంటాయి ఎప్పటికీ. అంటే 11 కోళ్ళలో నీకు ఇప్పుడు ఇండైరెక్ట్లీ నీ దగ్గర ఏమవుతుందంటే 4 కోళ్ళు ఎప్పటికీ గుడ్ల పైన కూర్చుంటున్నాయి 15 కోళ్ళ నుంచి. ఇంకా 11 కోళ్ళు అయితే నీ దగ్గర గుడ్లు పెట్టడానికే రెడీ ఉన్నాయి. ఆ 11 కోళ్ళ నుంచి డైలీ 3 గుడ్లు వెళ్తుంటాయి. ఎందుకు ఇంకా 4 కోళ్ళు ఎక్కడ పోయినాయి అంటే రెగ్యులర్ నీ దగ్గర 4 కోళ్ళు గుడ్ల పైన కూర్చుంటాయి అన్నట్టు. నువ్వు బిజినెస్ చేస్తుంటే అర్థమవుతుంది. ఇక అదే నేను చెప్పినా కదా, ఈ హేటర్స్ ఎట్లుంటుంది అంటే 30 రోజుల దాకా గుడ్లు ఎట్లా జమ ఖరాబ్ కాకుండా ఉంటాయి అని అంటారు వాళ్ళు. అందుకోసమే ఇది నీకు క్లారిటీ ఇచ్చేసిన. ఇక ఇంకా ఈ హేటర్స్ ఎట్లుంటారు మామ అంటే ఎంత పాజిటివ్ చెప్పు, వాళ్ళు నెగిటివ్ లెంకి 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 తీసుకుంటారు. సరే పిల్లలు ఏడమ్ముతాం నువ్వు అమ్మిస్తావా అని ఇంకో డౌట్ రావాలి మామ నీకు. అట్లాంటప్పుడు విను మంచిగా. అనుకుంటాడు అంటే సోషల్ మీడియాని యూజ్ చేసుకోవాలి. నీ దగ్గర మార్కెట్ ఉంటే దగ్గరలో ఆ మార్కెట్లో అమ్ముకొచ్చుకున్నా కూడా నడుస్తుంది. లేదంటే ఇప్పుడు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఈ సోషల్ మీడియా యూజ్ చేసుకోవాలి. నువ్వు వీడియో మంచిగా వీడియో పిల్లలు తీసి, ఇగో మామ ఈ పిల్లలు అమ్మనీకు ఉన్నాయి ప్యూర్ నాటుకోళ్ళు ఇట్లా పొదుగు కూర్చొని పిల్లలు తీసేటివి అని పెట్టినావు అనుకో, నెంబర్ పెట్టినావు అంటే ఎవరన్నా వచ్చి చూసి తీసుకొని పోతారు మామ. అది కూర్చున్న జాగాలో నా దగ్గరికి రావాలి కస్టమర్స్ తీసుకోపోవాలి అంటే అట్లా రారు మామ, నువ్వు కష్టపడాలి. మీ దాంట్లో నుంచి నాకు తెలిసి 60% మంది ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఈ నేను ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయబట్టి అంటే మంచిగా యాక్టివ్గా యూజ్ చేయబట్టి 2 నెలలే అవుతున్నా. ఈ 2 నెలలనే మిలియన్స్ వ్యూస్ పోయినాయి. నువ్వు చూస్తే ప్రతి నెల నాకు 2 మిలియన్ల నుంచి 3 మిలియన్ల వ్యూస్ వస్తాయి మామ. అది నేను ఇన్స్టాగ్రామ్ పైన వీడియో ఎట్లా పెట్టాలి అని నేర్చుకొని పెట్టిన కాబట్టి యాక్టివ్ 2 నెలల నుంచి. ముందు అయితే మస్తున్నాయి కానీ ఖాళీ పోస్టర్స్ పెడుతుంటే 4, 5, 6 10-15 వ్యూస్ లైక్స్ వస్తే అవే మస్తు అవుతుండే. ఇప్పుడు నేను 2 నెలల ముందు ఏం చేసిన అంటే, భయ్ జర మంచిగా నేర్చుకుందాం, ఇన్స్టాగ్రామ్లో వీడియో ఎట్లా పెట్టాలి అని నేర్చుకున్న తర్వాత నేను ఇప్పుడైతే రీల్స్ పెడుతున్నాను. నువ్వు పోయిన వీడియోలు చూడు రీల్స్వి. ఇన్స్టాగ్రామ్ ఐడి Azmath pasha 07 అని ఉంటుంది, పోయి దానికి కూడా ఫాలో చేసుకో. ఒకవేళ నువ్వు అంటే షార్ట్లో ఇన్ఫర్మేషన్ చెప్తా, ఒకవేళ నువ్వు ఇన్స్టాలో లేవంటే మెయిన్ ఏం లేదు మామ, కష్టపడితే చెయ్యలేము అన్నది లేదు, కష్టమే మెయిన్. కష్టం పడ్డం, అది కష్టం అంటే హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ రెండు. హార్డ్ వర్క్ అంటే చెప్తే కదా నేను, ఈ కోళ్ళ ఫామ్లో మన దగ్గర లేబర్ లేకున్నా కూడా వాడు జంప్ అయిపోయినా కూడా సొంతంగా దానా నీళ్ళు పెట్టుకునే నీ దగ్గర కెపాసిటీ ఉండాలి, మంచిగా నీ దగ్గర ఆలోచన శక్తి, ప్లానింగ్ స్కిల్స్ మంచిగా ఉన్నాయనుకో డెఫినెట్లీ సక్సెస్ అవుతాం. ఒకవేళ వైరస్ వచ్చింది అనుకో మామ, కోళ్ళన్నీ పుట్టుక్కుమంటే నువ్వు పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్ 15,000 స్టార్టింగ్లో ఏదైతే పెట్టినో అది మొత్తం పుట్టుక్కుమని పోతాయి అన్నీ. ఇంకో నెగిటివ్ థాట్ రావాలి. అట్లాంటప్పుడు నువ్వు ఏం చెప్తావు అంటే, యా పనిలో యా బిజినెస్లో రిస్క్ లేదు మామ అని నువ్వు చెప్తావు ఆ హేటర్స్కి. వాళ్ళు హేటర్స్ కామెంట్ పెట్టినప్పుడు ఇంతమంది లైక్ చేసేటోళ్ళు ఉంటారు కదా మామ, వాళ్ళు లైక్ చేసేటోళ్ళు రీప్లై ఎందుకు ఇయ్యరు వాళ్ళకు అని నాకు ఒక మనసులో బాధ మామ. హేటర్ ఒక హేట్ కామెంట్ పెట్టిండంటే నువ్వు ఇంతమంది లైకులు చూస్తే ఒక వేల లైకులు, మళ్ళీ హేటర్స్ ఇద్దరు ముగ్గురే ఉంటారు. ఆ హేటర్స్ హేట్ కామెంట్ పెట్టినప్పుడు మీరు ఇంతమంది రీప్లై ఎందుకు ఇయ్యరు మామ? మీరు చూపియండి, మీ పవర్ చూపియండి మామ. ఇప్పుడు ఏందంటే ఇప్పుడు వైరస్ వచ్చి అన్నీ పోతాయి అంటారు, కరెక్టే. ఏ బిజినెస్లో రిస్క్ లేదు మామ. అట్లాంటప్పుడు పని అది ఇది మొత్తం బంద్ చేసుకొని ఇంట్లో కూర్చుందామా రిస్క్ ఉన్నదని? ఇప్పుడు కూలీ పోయినా కూడా నీకు రిస్కే. ఇప్పుడు కంపెనీలలో మస్తు మంది కూలోళ్ళు వస్తారు మామ. వచ్చిన తర్వాత ఎవరో వాళ్ళ కాంట్రాక్టర్ ఉంటాడు కదా, వాడు కంపెనీ నుంచి పైసలు తీసుకొని కాంట్రాక్టర్ మందికి వర్కర్లను పని చేస్తుంటాడు. ఆ పైసలు తీసుకొని వాడు జంప్ అయిపోయిండు అనుకో, ఇప్పుడు ఈ కూలీ మనం కూలీ పోయినామంటే మనకు పైసలు ఎవడు ఇవ్వాలి? కాంట్రాక్టర్. అవి కూడా రిస్కే కదా మామ. ఇప్పుడు నెల రోజులు జీతం చేస్తాం. ఇప్పుడు ఏదో కంపెనీ ఉంది మామ, కంపెనీలో మనం 2 నెలలు జీతం చేసినాం, 2 నెలల పైసలు అట్లానే ఉన్నాయి, కంపెనీగా లేపేసినారు వాళ్ళు. ఆ 2 నెలల జీతం పుట్టుకుమన్నట్టేగా మామ. కూలి పోయినా కూడా రిస్కే మామ. అందుకోసమే రిస్క్ ఉంటుంది. బర్డ్ ఫ్లూ వచ్చిందనుకో అన్నీ పోతాయి, పోయినా కూడా మనం తట్టుకునే సామర్థ్యం ఉండాలి, మనకు మనసు గట్టిగా ఉండాలి మనకి బిజినెస్ అయ్యి. అందుకోసమే ప్రతి ఒక్కడు బిజినెస్ చేయడు. బిజినెస్ చేసి పాస్ ఎందుకు అవుతలేడు ప్రతి ఒక్కడు? ఎందుకంటే తట్టుకోలేకనే పాస్ అవుతలేరు. నీ దగ్గర ఆ టాలెంట్ ఉండాలి, దమ్ ఉండాలి, జిగరా అంటారు, గట్టిగా ఉండాలి నీ మనసు. మనసు గట్టిగా ఉండాలంటే రాయితోటి కట్టుకోవాలన్నా అన్నట్టు కాదు. ఎట్లా అంటే నువ్వు ప్రతి దానికి ఎదుర్కొనే సామర్థ్యం ఉండాలి నీ దగ్గర. అవి రోగాలు వచ్చినప్పుడు ఏం చేస్తావు నువ్వు? రోగాలు ఎట్లా వస్తాయి? ఎవరన్నా ఇప్పుడు నీ కొత్త వాళ్ళు వస్తున్నారు మా అమ్మ, ఇక కొత్త వాళ్ళు నీ దగ్గర పిల్లలు తీసుకుపోనీకి వస్తున్నారు, వాళ్ళ దగ్గర కూడా పిల్లలు పెంచుకున్నారు, ఏదో బర్డ్ ఫ్లూలో ఏదో డయేరియానో వచ్చింది వాళ్ళ దగ్గర రోగం, ఇక అన్నీ చచ్చిపోయిన వాళ్ళ దగ్గర ఇక మళ్ళీ నీ దగ్గర నుంచి తీసుకుపోదామని వస్తున్నారు. నువ్వు మీ కోళ్ళకు తీసుకుపోయి నీ దగ్గర ఇగో నేను గిడ గుడ్లను కూర్చోబెడతా, నేను ఇగో ఈ కోళ్ళు నీ ఫామ్లో మొత్తం దింపుకొని ఉన్న 15 కోళ్ళ లోపలికి తీసుకో అది ఇది అన్నావు అనుకో, ఇక వాళ్ళ దగ్గర కాళ్ళ చెప్పులతోటి కానీ దానితోటి కానీ వైరస్ వచ్చేస్తుంది. వైరస్ వచ్చేసి అన్ని పుట్టుక్కుమంటాయి. నువ్వు అది రావద్దు అంటే నువ్వేం చేయాలి, విజిటర్స్ని కానీ లేదంటే కోడి పిల్లలు తీసుకుపోయేటోళ్ళకి కూడా జర బయటనే నువ్వు కోడి పిల్లలు ఇచ్చినావు అనుకో, ఇప్పుడు నీ గేటు ఊర్లో నువ్వు పెంచుకుంటున్నావు, నీ గేట్ పైన 2 కిలోమీటర్లకు నీ గేట్ ఉంది, లేదంటే కిలోమీటర్ గేట్ దూరంలో గేట్ ఉంది, అది తీసుకుపోయి కోడి పిల్లలు మంచిగా కాటన్లో ప్యాక్ చేసి ఇచ్చేయి. కావాలంటే చాయ్ తాపి పంపు, మంచినే కదా మామ. తీసుకొచ్చి నీ కోళ్ళలో చూపించి మొత్తం ఆ రోగం ఇది కలిసిపోయింది అనుకో, ఇక అయిపోయి. ఇక నువ్వు కూడా చికెన్ సెంటర్ కాడికి పోతావు, ఇక చికెన్ తినాలనిపిస్తున్నది భయ అని చికెన్ సెంటర్ కాడికి పోయి తీసుకొని వస్తావు. ఆ చికెన్ సెంటర్ కాడ కూడా రోగం లేదని గ్యారంటీ ఏమున్నది ఆ బాయిలర్ కోళ్ళకు? ఇక అప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే చికెన్ తినొద్దా మామ అట్లా అంటే అంటావు నువ్వు. అట్లుంటే అప్పుడు ఏం చేయాలంటే నువ్వు వచ్చేటప్పుడు జర జర చక్కగా నీ కోళ్ళలో జొర్రకుండా నువ్వు జర చికెన్ తీసుకొచ్చుకొని జర వాష్రూమ్లోకి పోయి మంచిగా ఫ్రెష్ అయ్యి సబ్బు పెట్టి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత నీ కోళ్ళలోకి పోయినావు అంటే రోగం రాదు. బయట నుంచెల్లే రోగాలు ఎక్కువ వస్తాయి మామ. ఇంకోటి వచ్చే 80% రోగం బయట నుంచెల్లే వస్తుంది. నీ దగ్గర అప్పుడే పుట్టది. కొన్ని పుడతాయి. ఎట్లా అంటే సిఆర్డి, ఫాల్ఫాక్స్. సిఆర్డి ఎట్లుంటుంది అంటే జర వాతావరణం జర చేంజ్ అయినందుకు సిఆర్డి వస్తుంది. ఇక ఫాల్ఫాక్స్ అంటే దోమలు ఎక్కువ కరుస్తే దోమల వల్ల ఫాల్ఫాక్స్ వస్తుంది, ఒక దాంతో ఒకటి పాకుతుంది. కానీ వైరల్ డిసీజెస్, బర్డ్ ఫ్లూ లాంటివి ఉన్నాయనుకో బయట నుంచి వస్తాయి. అందుకోసం ఏం చేయాలి, ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ ఫాలో కావాలి. ఇంకోటి అప్పుడప్పుడు పసుపు నీళ్ళు పెడుతుండాలి. ఇంకోటి వెదర్ చేంజ్ అయినప్పుడు టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, యాంటీబయాటిక్, అది వాడుతుండాలి నీళ్ళలో. లేదు నేను ఏం నేర్చుకోని ఇవన్నీ నేను డైరెక్ట్గా నెగిటివ్గా ఆలోచించి ఇక ఈ రోగాలు వస్తే అన్నీ పోతాయి, ఎవడు కొనుక్కుంటాడు అని ఆలోచించుకుంటా బిజినెస్ స్టార్ట్ చేయలేవు అనుకో మామ, ఇక ఖాళీ పొట్టలు నిండుతాయి తప్ప మన ఒక లైఫ్, మనం ఒక ఫ్యామిలీకి మంచి రాయల్ లైఫ్ ఇవ్వలేం. అందుకోసమే ఏం చేయాలంటే రిస్క్ తీసుకోవాలి. ఇదో పేద లక్షలు లక్షలు మునిగిపోతాయి. అప్పా 15 కోళ్ళ పెంపకం మామ ఇది, ఇక లక్షలు లక్షలు మునిగిపోయేటట్టు నేను 15,000 మునిగిపోతాయేమో అన్నట్టు ఆలోచించదు. స్టార్టప్ చేయి మామ, ఇంత మంచిగా చెప్పినా ఇంత ఇది కూడా వినకుండా నువ్వు స్టార్టప్ చేయలేవు అనుకో, ఇక జర ఏ పరిస్థితి బాగాలేకుంటే ఇప్పుడు నేను అర్థం చేసుకుంటా. కొందరి దగ్గర ఎట్లుంటుంది అంటే ఒక 5 కోళ్ళు కొనుక్కరానికి కూడా పైసలు ఉండవు మామ. అట్లాంటి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇవాళ ట్రిప్ ఏమవుతున్నది అంటే ఇక ఎక్కువ వద్దు, ఇక గిది నేను అర్థం చేసుకుండొచ్చు నువ్వు ఈడికి గిట్లా. మళ్ళీ కోళ్ళ పెంపకం గురించి ఆగం వీడియోలు పెడుతుంటా నేను, అప్పటి నుంచి వదిలి వదిలి నోరు కూడా నొస్తున్నది. నువ్వేం చేస్తావు అంటే గింతసేపు వీడియో చూసి లైక్ కొట్టవా మామ, లైక్ కొట్టు, మంచి కామెంట్ పెట్టు, నైస్ వీడియో మామ, సూపర్ వీడియో మామ అంటే అరే మా తమ్ముడు మా అన్న అరే కామెంట్ పెట్టిండ్రా అబ్బాయి అని ఆ కామెంట్ని చూసి ఖుషి పడతా మామ. లైక్ కొట్టు, కామెంట్ పెట్టు, షేర్ చేయి, షేర్ ఇంకా నీ షేర్ మిగతా గరీబులకు కూడా యూజ్ అవుతుంది. ఈ వీడియో చూసినారంటే వాళ్ళు కూడా జర 15 కోళ్ళు తెచ్చుకొని పెంచుకొని నెలకు 4000 కాకున్నా కూడా 3000 సంపాదించుకున్నా కూడా వాళ్ళ చాయ్ ఖర్చుల కన్నా అయితే మామ. ఇయ్యాల ట్రిప్ మనము 20 రూపాయల యాపిల్ కొన్నికి 20 సార్లు ఆలోచిస్తాం మామ. ఏమో ఇక జ్వరం వచ్చి పానం బాగాలేకుంటే అప్పుడు మనం యాపిల్ కాడికి పోతాం తప్ప ఈ యాపిల్ బండి చూసి కూడా మనసు గుంజినా కూడా అరే ఈ పైసలు దేనికన్నా యూజ్ అవుతాయేమో మామ వేరే అని ఆలోచించుకునే జిందగీలు మామ మనవి. అందుకోసమే గరీబోళ్ళకి షేర్ చేయి వీడియోని, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేసినావు అంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఈ టాపిక్ అన్నట్టు. మళ్ళీ నువ్వు కొత్తగా ఉన్నావు సబ్స్క్రైబ్ చేయలేవు అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకో. నా నెక్స్ట్ వీడియోలు రానికే కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.